అన్నం అన్నం చికెన్ వాళ్ళు సరిపోలేదండి. చికెన్ అసలు ఎక్కడా దొరకలేదు. సన్నీ వచ్చాకలేమో రెండు అయిపోయింది కదా, అందుకే పెరుగు తీసుకొచ్చాం. అమ్మ పెరుగేది, పెరుగు పెరుగు కొంచెం కలిపితే సెట్ అయిపోద్ది. హనమ్మ హాయ్ చెప్పవా? హాయ్ హాయ్ చెప్పరా అనగానే అమ్మనే చెప్పేసింది హనమ్మ. హనమ్మకు కూడా అందరూ హాయ్ చెప్పండి. కలపాలండి, చేత్తో కలపాలి. అది వేడిగా ఉంది అందుకని నేను కాస్త గంటితో అంటున్నా. లైట్గా లోపల వేడిగా ఉంది. మళ్ళీ వస్తాను చూస్తుందా. ఫాస్ట్ ఫాస్ట్ పెట్టేసి వెళ్తే ప్లేట్లు అన్ని క్లీన్ చేస్తే సరిపోతుందండి. లేదంటే ఇక్కడ గురుగుతున్నారండి అందుకని. దమ్మది దా దా నైన్ తారా కూడా వచ్చింది సార్.
అదేలే.
ఇంకో నైన్ తారా కూడా ఇది దమ్మ ఇటు దా ఫాస్ట్ తినేసి వెళ్ళిపో.
బుడ్డిదేంది ఏం తినట్లా? బుడ్డిదానికి మొక్కలు లేవా?
మొక్కల్లో వన్ తినట్లే, నేనేం చేయను మరి. మొక్కలు మొక్క మర్చికో మొక్క అంటే అలా
ఆ, దా తిను.
దమ్మా
ఇగో తిందంటది. డబ్బానా? ఇదిగో
ఆగుబుట్టి
దూరంగా పెట్టు కొద్ది.
ఇటు ఇదిగో ఇదిగో నన్ను ఎక్కడ లెక్క చేస్తా.
ప్లేట్లు అన్నీ ఒక ద- కొద్ది దూరంగా పెట్టు మమ్మీ. మరి వాళ్ళు ఎందుకు లెక్క చేస్తారు?
ఇది ఇటు అటు పద.
దగ్గరకు ఉందని చెప్పేసి.
ఇక అందరూ ఏమన్నా ఉన్నాయా?
తల్లి కాడి పెడతా ఇటు మమ్మీ, తల్లి కాడి పెడతా. ఇదిగో ఇది రాట్లా వచ్చింది. దా ఎడ తిను, దా ఎడ తిను, తింటది.
ఇంకో క్యాన్ తీసుకున్నట్టు
ఆ, దాన్ని ఇట్రా, దా ఇట్రా, ఇదిగో దా ఇటు నువ్వు తిను, నువ్వు ఎడ తినరా. వీళ్ళు ముగ్గురు వచ్చారా? వీళ్ళు ముగ్గురు. ఇంకొక ఇస్రాకు పెట్టు దానికి, ఇస్రాకు సరి చేసి పెట్టు.
నవ్వపిల్ల ఎటో వెళ్ళిపోయింది. చివరికి ముగ్గురు మిగిలారు.
ఈరోజు తొందరగా కానిద్ది.
వీళ్ళు కింద పోగొట్టి ఇచ్చేసారా? అరే నువ్వెందుకు అరుస్తావు మమ్మీ?
దమ్మా
దానికి ఆడ ఒక ఇసరాకి ఇస్తే పెట్టేసి వస్తావు. అవి ఇటు ప్లేట్ చెప్తాను.
దమ్మ పుట్టిరా.
నువ్వు వెళ్ళు బుడ్డి, వెళ్ళు, నువ్వు వెళ్ళు.
సరే దానికి కూడా పెడతాను సపరేట్.
దా బుడ్డి దా, ఇట్రా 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 ఇట్రా. ఇది ఇక్కడ పెట్టా నేను. ఇదిగో దా ఇట్రా, ఎందుకు భయపడుతున్నాను? ఇదిగో వచ్చి తిను, నేను వెళ్తున్నా, తిను.
ఇది నీ వెనకాల తిరుగుతుంది కదా,
ఇది ఇంతే మమ్మీ,
దానికి క్రీమ్ తీసి రాలేదా?
బాగా మర్చిపోయాం కదా, తెద్దాం.
బుట్టిరా ఇట్రా
ఇదిగో అది వచ్చింది. వీళ్ళు ఎందుకు వచ్చారు మమ్మీ?
ఇస్తున్నా పర్లేదు.
ఆహా ఇది వచ్చినా సరే ఇది ఎడ తిందో,
అదే అందుకని
ఇది ఎడ తినకుండా ఏం చేసిద్ది? పరిగెత్తుకుంటూ వచ్చింది మన వెనకాల.
లోపల ఉన్నారా?
ఉన్నారా?
కనపడలేదు నాకు అందుకని.
అవునా?
అంటే
ఆడ అరుపులో నేను తొందరగా వస్తే వెళ్ళిపోవాలి, వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు.
పగలొచ్చింది
సరే
అందుకని ఆలోచిస్తున్నాను నేను. నీకు ఆ వీడియో చూడు నువ్వు. ఓకే
రాయ్ మమ్మీ, దీనికి ఇటు పెట్టు మమ్మీ.
పట్టుకోమాకండి.
మమ్మీ అటుగా దీనికి ఇటు పెట్టి చెప్తా, ఆడే పెట్టుకోద్దు లేకపోతే.
అదేలే
తింటున్నారు, ఇది తినేస్తున్నారు. అబ్బా
ఇంకో బుడ్డండి ముందు.
అన్నం కొద్దిగా ఉంది మమ్మీ, అన్నం కొద్దిగా ఉంది, ఉందలే దాంట్లో ఉంది, పెట్టేళ్ళకి.
అవునా? సరే సరే. ఆ బుడ్డిదాన్ని కూడా బుడ్డిదాన్ని చూపించు.
ఈ బుడ్డిది ఎవరో మరి చిన్నదే.
బెల్ట్ కూడా ఉంది. అదే వాళ్ళది ఎక్కడి నుంచి తప్పిపోయింది, ఆ పాకలోళ్ళు ఉన్నారు కదా, అదే అందుకని.
అవును వాళ్ళని అడుగుదాం ఆగు.
అవునా?
పా బుడ్డి పా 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 పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు.
మీ అమ్మ వాడు నాకు అన్నం పట్టలేదులేవా మరి రాత్రి, మరి మరి నువ్వు సెట్ చేసుకున్నా పెట్ట అన్నం.
నిన్న బ్లాక్ ఇది రాలా.
అవునా?
నిన్న బ్లాక్ ఇది రాలేదు.
తల్లిని పట్టుకో, తల్లిని పట్టుకో. బ్లాక్ అమ్మ ఇది.
బ్లాక్ అంటే ఇదిగో ఇది ఈ షేడ్లో ఉంది చూసావా?
అవునా? అందగత్త తండ్రి పోలకది.
అది రాలా నిన్న, అది రాలేదని నిన్న నలుగురే వచ్చారు. ఇప్పుడు ఆరు పిల్లలు ఉన్నారా?
అక్కడే పెడతాం పద, అక్కడే అలవాటు చేయిద్దాం.
మూడు బ్లాక్లు మూడు బ్రౌన్లు.
పరిగెత్తుకుంటూ వచ్చి ఎంతమంది వచ్చారు? ఐదుగురు వచ్చారు. ఆ వచ్చింది ఆరోది. ఇదిగో
అరే అన్నం ఇటు, క్యాన్ ఇటు, తల్లి పెడతా ఆగుబుట్టి. వీళ్ళు తల్లిని తిన్నవట్లు ఇప్పుడు.
పెద్దోళ్ళు అయిపోయారు పిల్లలు, అది అందుకే తిన్న ఇట్లా.
అదే
వీళ్ళు అంత చక్కగా రోడ్డు మీదకి వచ్చి కూర్చున్నారు మమ్మీ. తల్లి వెళ్ళింది కదా, తల్లితో పాటు వచ్చారు.
అవును, పెత్తనాలు చేస్తారు మరి వాళ్ళు. అంతే బుడ్డమ్మ, పెత్తనం చేస్తున్నా.
అది రావట్లేదే.
ఇంకెవరు దమ్మా దా అందుకత్తుదా వీళ్ళు వస్తున్నారని దా ఇట్రా, భయపడు
పెట్టు మమ్మీ.
సరే అదే వచ్చింది ఈ పట్టుకోవా.
ఈడొక్కడే వచ్చాడు,
వాళ్ళు వస్తారు, జాయిన్ అవుతారు.
ఈడొక్కడే వచ్చాడు. ఏందో మరి తినరా నువ్వు అక్కడవే, ఇంకేం చేస్తావు మరి? ఓ అమ్మ, అది అరవటం తప్పించి వచ్చేది లేదు మమ్మీ.
అదే ఫ్రెండ్స్ అయిపోయినట్టున్నారు, ఫ్రెండ్స్ అయ్యారు.
ఈడు మళ్ళీ ఎందుకు వచ్చాడు?
వాడిని కటింగ్ చేశారు.
పెట్టి ఇటు పెట్టి మమ్మీ, లేకపోతే
అక్కడ అన్నం వదిలేసి వచ్చిందా?
తింటాడులే మళ్ళీ వెళ్ళి ఆడే. ఈడు వచ్చాడు గిటు.
వాడు తినడు ఏం లేదులే, కానీ పిలిచినా లెక్క కూడా చేయట్లేదు. అసలు తాకు ఊపుతుంది కానీ కాదు, ఎప్పుడుగా ఎప్పుడు తినేది అన్నమేనా?
దాబుడ్డి
నాకు జాయింట్లు కావాలంట, లెగ్ పీసులు జాయింట్లు.
ఏంది అసలు రాను కూడా రావట్లా?
లెగ్ పీసులు జాయింట్లు అయితే వస్తుంది, మామూలుగా అయితే రాదు.
రాబుడ్డి.
రామ్మా
వీళ్ళు అంటున్నారు
అడుగువా
ఇది ఇది ఇది.
అడుగువా
దయట్రా బుడ్డి, దయట్రా
రామ్తినవా
దయట్రా దయట్రా, ఇటు చుట్టూ తిరిగిరా,
పతిలాడాలా
దయట్రా.
వచ్చిందా?
వచ్చింది, ఇదిగో ఎడుంది, దయట్రా.
అందుకని ఇట్రా ఓ నీకు ఇట్రా ఇట్రా అందం వేసుకొని పట్టు. నీకోసమే నేను వచ్చినప్పుడు నీ వల్ల ఇలా అందరు కడుపు నింపుతున్నానా లేదా చెప్పు. చిన్న
బుడ్డి ఇట్రా,
దమ్మా
దా ఇట్రా. ఏంది అది చూస్తుంది ఇది?
ఏం ఆంటీ
ఏంటిది? ఎన్ని పిల్లలు వచ్చారు? ఇద్దరు కదా
ఇద్దరే వచ్చారు. నువ్వు లే ఈడెందుకు
ఎక్కువ. తల్లితో పాటే రెండు పిల్లలు ఉండి ఉంటాయి నాకు తెలిసి.
అటువైపు లోపలికి వెళ్తున్నారు.
ఏంది మమ్మీ, తల్లి రెండు పిల్లలు బ్లాక్ కలర్ది కావాలి.
ఒకసారి వాళ్ళకి పెట్టరా పన్ను ఆమెకి
దీన్ని పెట్టేసి వస్తాను నాకు. ఇగో చూడు పరిగెత్తుకుంటూ వచ్చింది గజ్జలు గొర్రు. ఇదిగో అవి కూడా వచ్చింది చూడు.
నేను చెప్పానా అటే ఉన్నారని.
అదే
వాళ్ళకి బాగా పెత్తనాలు ఎక్కువ. ఇంత విజిల్ అన్నారు, వాళ్ళు రావటానికి టైం పట్టింది.
అదే మనోడా కాదా అని చూసుకుంటున్నారు, చెక్ చేసుకుంటున్నారు.
దమ్మా
ఇది ఒక్క పిల్ల ఉంది.
సన్నీ వచ్చింది.
ఇది వచ్చిందిగా మమ్మీ, ఎక్కడ ఉంటుందేమో ఈ పిల్ల.
ఏమో మరి బాగా నేర్చిందమ్మా. ఓలమ్మా
ప్లేట్లు కొద్దిగా దూరంగా పెట్టాలి నువ్వు, అన్ని ప్లేట్లు ఉన్నాయి.
పెడుతున్నా కదా సన్నీ, వాళ్ళ చేతులుగా.
వాళ్ళు పిల్లలు ఫీల్ అవుతున్నారు మమ్మీ.
ఇంకో ఆమె ఆమె ఎవరు? దమ్మా
ఓ అమ్మా,
బంగారాలు. అదే వెనకొచ్చిన వాళ్ళకి ఎక్కువ.
ఇద్దరు ప్లేట్లో. అదే
వీళ్ళిద్దరూ మనకు మధ్యలో కలిసిన వాళ్ళు. వీళ్ళిద్దరు ఎక్కడి నుంచో వచ్చారు వీళ్ళిద్దరు, కానీ వీళ్ళు వీళ్ళ ఎక్కువ. అదమ్మా ఓ నాయన ఈడు ఒక భయం గాడు. డబ్బుటి ఇంత వీళ్ళ అమ్మ రాలేదుగా.
ఈడ ఊరు మొత్తం తిరుగుతాడు. ఏ
బాగా ఇదవుతున్నాయి అవి. బాగా ఇదవుతున్నాయి, బళ్ళు వెనకాల పడుతున్నాయి.
పడతాం అంటే పోయేవాళ్ళు సరిగ్గా పోయేవాళ్ళు పోకుండా కదిలిచ్చిపోతారు.
కదిలించడం కాదు, పాడు కాదు, బళ్ళు వెనకాల పడిపోతున్నాయి.
మీరు అవి కనిపించట్లేదుగా మీరు.